Hello friends, welcome to ELIP Property. Friends, మనం కోకాపేట్ లొకేషన్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు బ్రాండ్ న్యూ కండిషన్లో four B H K duplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ అండి. మనకు స్పానిష్ డిజైన్స్ తోటి ఈ విల్లా ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఇందులో మనకు eight thirty two square yards plot ఏరియాలో మనకు almost six thousand square feet built area తోటి ఈ విల్లా అనేది సేల్కి అవైలబుల్ ఉంది. కమ్యూనిటీ పరంగా చూస్తే మనకు sixteen point five acres land ఏరియాలో మనకు ఫిఫ్టీ ఫైవ్ విల్లాస్ అనేటివి ఈ ప్రాజెక్ట్లో కన్స్ట్రక్షన్ చేశారు. అందులో మనకు ఎయిట్ థర్టీ టూ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ విల్లా యూనిట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. టోటల్ మనకు six thousand square feet built area, four B H K duplex with home theatre facility తోటి ఈ విల్లా ఫ్లోర్ ప్లాన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ కమ్యూనిటీ పరంగా ఇంటర్నల్గా మనకు forty feet and fifty feet black top roads with avenue plantation తోటి ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారండి. అండ్ మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇందులో మనకు టూ కార్ పార్కింగ్ వచ్చేసి కవర్డ్ వస్తుందండి. మనకు కవర్డ్ కార్ పార్కింగ్ వస్తుంది అండ్ ఒక ఓపెన్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఈ వీడియోలో మీకు విల్లా ఫ్లోర్ ప్లాన్కి సంబంధించి క్లియర్గా మనకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ ప్రాజెక్ట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుందండి. మనకు స్పానిష్ థీమ్ని బేస్ చేసుకొని ఈ విల్లా ప్రాజెక్ట్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ఉన్నాయి అండ్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఉంది and avenue plantation, C C T V surveillance, security పరంగా మనకు హైలీ సెక్యూర్డ్ కమ్యూనిటీ అండి. అండ్ మనకు విల్లా ఏదైతే మీకు వీడియోలో కవర్ చేస్తుంది ఈస్ట్ ఫేసింగ్ విల్లా అండి మెయిన్ ఎంట్రన్స్ పరంగా. అండ్ సేమ్ ఫ్లోర్ ప్లాను మనకు ల్యాండ్ ఏరియాలో వెస్ట్ ఫేసింగ్ యూనిట్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ ఈ కమ్యూనిటీ పరంగా చూసుకుంటే మనకు సర్వెంట్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు ప్రతి విల్లాకి డెడికేటెడ్గా. అండ్ మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు drawing area, living area, dining space, kitchen with attached utility space. ముందర మనకు విల్లా ఫ్రంట్ ఎలివేషన్లో లాన్ ఏరియా అనేది అవైలబుల్ ఉంది అండ్ కార్ పార్కింగ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ మనకు విల్లాలోకి ఎంటర్ అయ్యాము. ఇది డబల్ సీలింగ్ హైట్ తోటి మనకు డైనింగ్ స్పేస్ స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. కంప్లీట్గా విల్లా యూనిట్ ఇన్సైడ్ వచ్చేసి ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ చుట్టూ కాంపౌండ్ వాల్ మనకి ఏదైతే ఉందో కాంపౌండ్ వాల్ నుంచి విల్లాకి సంబంధించిన సెట్ బ్యాక్స్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. అవెన్యూ ప్లాంటేషన్ కూడా ప్రొవైడ్ చేశారు.
ఎవరైతే మన కోకాపేట్ లొకేషన్లో లగ్జరీ సెగ్మెంట్లో విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్న వారు బ్రాండ్ బ్రాండ్ న్యూ కండిషన్లో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇదంతా మన కిచెన్ ఏరియా, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాడ్యులర్ కిచెన్ యూనిట్ అరేంజ్ చేసుకునే విధంగా స్పేస్ అనేది ఓపెన్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. ఇది కిచెన్కి సంబంధించిన అడిషనల్ రూమ్ అండి. Storage space, dry kitchen, wet kitchen అనేది సపరేట్గా పార్టిషన్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనకు డైనింగ్ స్పేస్, కిచెన్ ఏరియా మీకు ఇంతసేపు కవర్ చేస్తాను. డ్రాయింగ్ ఏరియా, లివింగ్ ఏరియా కూడా మనకు స్పేస్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నానండి. అండ్ మనకు లివింగ్ ఏరియా నుంచి సైడ్కి మనకు బాల్కనీ ఏరియా ఏదైతే ఓపెన్ స్పేస్ ఉందో గార్డెన్ ఏరియా, దాని వ్యూ అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. ఆల్మోస్ట్ మనకు థౌజండ్ స్క్వేర్ యార్డ్స్కి నియర్ బైగా ఎవరైతే విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్నారో గేటెడ్ కమిటీలో కోకాపేట్ లొకేషన్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందండి. ఇది మీకు ఫస్ట్ బెడ్రూమ్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. అండ్ బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు చాలా స్పేషియస్గా ఉంటాయి. అండ్ మనకి దీనికి సంబంధించిన వాష్రూమ్ కవర్ చేస్తాను. గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. Western option wall mounted provide చేశారండి. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఏదైతే ఇంటీరియర్ వుడ్ వర్క్తో storage space, dressing unit arrange చేసుకోవడానికి మనకు స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకు విండో ప్లేసింగ్ కూడా యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ తోటి ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతి ఏరియాలో మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. అండ్ మనకి గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు ఫిఫ్టీ ఫైవ్ విల్లాస్ ఉంటాయండి. అండ్ మనకు ఆల్మోస్ట్ మనకు seventeen thousand five hundred square ఫీట్లో club house amenities provide చేశారు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ చేశాను. ఇది కామన్ వాష్రూమ్ లేదా పౌడర్ రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. మనకు సర్వెంట్ రూమ్ వచ్చేసి అవుట్ సైడ్ ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు స్టేర్స్ ద్వారా మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న floor plan, master bedroom, children bedroom, పూజా గది, హోమ్ థియేటర్ సంబంధించిన space and sitout balcony area కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇందులో అవైలబుల్ యూనిట్స్కి సంబంధించిన information with square yards and built area and facing details కూడా మీకు డిస్క్రిప్షన్లో లిస్ట్ అనేది టెక్స్ట్ ఫార్మాట్లో క్లియర్గా మనకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇందులో మనకు six thirty two square yards and eight thirty two square yards ఈ టూ ప్లాట్ సైజెస్లో మనకు విల్లాస్ అవైలబుల్ ఉన్నాయండి. బడ్జెట్ పరంగా మీ చాయిస్కి తగ్గట్టుగా స్క్వేర్ యార్డ్స్, బిల్ట్ ఏరియాని బేస్ చేసుకొని మీరు మీకు సూటబుల్గా ఉంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. పూజా గది స్పేస్ అనేది కవర్ చేశాను.
అండ్ ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. విండో ప్లేసింగ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అనేది మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు store room, additional store room space అనేది ఒకటి డెడికేటెడ్గా ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ప్రొవైడ్ చేశారండి. మెయిన్ మనకు విల్లా ఫ్లోర్ ప్లాన్లో అడ్వాంటేజ్ ఏంటంటే మనకు లార్జ్ సిట్అవుట్ బాల్కనీస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇందులో మనకి ఏంటంటే షవర్ ఏరియాని అండ్ మనకి వెస్ట్రన్ వాష్రూమ్ని సపరేట్గా పార్టీషన్ చేశారు. ఇది ఆల్మోస్ట్ మనకు మాస్టర్ బెడ్రూమ్ సైజే మీకు ఒక థౌజండ్ నుంచి eleven hundred square feet size ఉంటుందండి. ఇంకా పెద్ద సైజే ఉండొచ్చు, మన అప్రాక్స్గా చెప్తున్నాను. ఇది బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ స్పేసు. ఇది డోర్ లాక్ ఉంది. నెక్స్ట్ మీకు హోమ్ థియేటర్ సంబంధించిన space, sitout balcony area cover చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మనకు డ్రెస్సింగ్ యూనిట్ అరేంజ్ చేసుకోవడానికి మాస్టర్ బెడ్రూమ్లోనే ఇంటర్నల్గా మనకు స్పేస్ అనేది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అరేంజ్ చేసుకోవడానికి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది హోమ్ థియేటర్ సంబంధించిన రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. కోకాపేట్, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, నానక్రామ్గూడ ఈ లొకేషన్లో నియర్ బైగా మనకు లగ్జరీ సెగ్మెంట్లో ఉన్న విల్లా ప్రాజెక్ట్లో విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళు స్పేషియస్గా ఉండేటట్టు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన రూమ్కి సంబంధించిన attached sitout balcony area. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు ఫ్రంట్ విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. సేమ్ ఫ్లోర్ ప్లాను మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో యూనిట్స్ అవైలబుల్ ఉన్నాయండి. సైజెస్ పరంగా eight thirty two square yards సంబంధించిన విల్లా యూనిట్ ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ బాల్కనీ వ్యూ నుంచి మనకు ముందల ఏదైతే ఫ్రంట్ సైడ్ ఉన్న లాన్ ఏరియా ఏదైతే ఉందో, మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఏదైతే ఉందో ఆ వ్యూ అనేది వస్తుందండి. ఆల్మోస్ట్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో షేర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.